Hi friends, welcome to Bhakthi Dharma Margam. మీకు ఎప్పుడైనా ఇలాంటి కలలు వచ్చాయా? అయితే ఇలాంటి కలలు వస్తే మీరు ధనవంతులు అవ్వడం పక్కా. ఎందుకంటే మీకు అదృష్టం వచ్చే ముందే ఇలాంటి కలలు వస్తాయట. నిద్రలో కలలు రావటం సహజం. కొందరికి మంచి కలలు వస్తాయి, మరికొందరికి పీడ కలలు వస్తాయి. వాటిలో కొన్ని ఉదయం లేచేసరికి గుర్తుంటాయి, మరికొన్ని మర్చిపోతూ ఉంటాము. అయితే స్వప్నశాస్త్రం ప్రకారం కొన్ని కలలు వస్తే మీరు ధనవంతులు అవుతారని చెబుతుంది. ఆ కలలేంటో ఇప్పుడు చూద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. కలలు మనిషి జీవితంలో ఒక పాత్ర పోషిస్తూ ఉంటాయి. కలలు అనేవి నిజ జీవితంలో జరిగేటియే కలల రూపంలో వస్తాయని కొంతమంది నమ్మితే, కలలు ప్రత్యేకమైన స్థానం పోషిస్తాయని కొంతమంది నమ్ముతారు. తెల్లవారుజామున అంటే ముఖ్యంగా 3:30 నుండి 5:30 మధ్య వచ్చే కలలు ఖచ్చితంగా ఫలిస్తాయట. స్వప్న శాస్త్రం ప్రకారం కలల గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. ఈ శాస్త్రంలో కలల రహస్యాలు, వాటి అర్థాలు వివరించబడ్డాయి. మనం చూసే ప్రతి కల దాని ఫలితాలు శాస్త్రాల్లో ముందే చెప్పబడ్డాయి. అయితే పండితులు కూడా ఈ విషయం గురించి మనకు చెప్తూ ఉంటారు. మనకు కొన్ని కలలు భయంకరంగా వస్తే కొన్ని కలలు చాలా ప్రశాంతంగా వస్తాయి. కొన్ని అనర్థం జరిగే కలలు వస్తే కొన్ని మనకి అదృష్టం తెచ్చిపెట్టే కలలే వస్తాయి. అయితే కలల గురించి తెలిసిన వాళ్ళను మాత్రమే ఈ విషయాలు మీరు అడిగితే మీకు సమాధానం చెప్తారు. మీకు వచ్చిన కల చెడుకా మంచికా అని ఆలోచన చేస్తూ తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమందికి కలలు గుర్తుంటాయి. వాళ్ళు పగలు ఏమి పని చేసినా కలలో కనిపిస్తాయి. అయితే మనం పగలు ఆలోచన చేసింది, పగటిపూట చేసిన పనులు మన కలలో వస్తే పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. కలలో మనం ఎప్పుడు చూడని విషయాలు, మనం ఎప్పుడు చెయ్యని విషయాలు, చెయ్యని పనులు, అలాగే మనకి అదృష్టంగా కనిపించే కొన్ని కలలు ఇలాంటివి వస్తే మాత్రమే మనం దాని అర్థాలను తెలుసుకోవాలి. కొంతమందికి ప్రతిరోజు రకరకాల కలలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతిరోజు వచ్చే కలల్లో అదృష్టం వరిస్తుందని ఏ పండితులు ఎవ్వరూ చెప్పరండి. అదృష్టం వరించేటప్పుడు ఒక ప్రత్యేకమైన కల వస్తుంది. అది లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే ముందే ఇలాంటి కలలు వస్తాయట. అయితే ముఖ్యంగా పండితులు మరొక విషయం కూడా చెప్తున్నారు. మీకు ఏదైనా అనర్థం జరిగేటప్పుడు, మీరు ఏదైనా డబ్బు మూలంగా కానీ, ధనం మూలంగా కానీ, బంగారు మూలంగా కానీ, ఎవరి దగ్గరైనా మోసపోయేటప్పుడు కానీ మీకు కొన్ని కలలు కనిపిస్తాయి. అయితే మీరు ఏ పని చేసినా ఆచితూచి అడుగు వేయాలని పండితులు చెప్తున్నారు.
అందరికీ కలలు రావండి, కొంతమందికి మాత్రమే కలలు వస్తాయి. వచ్చిన కలలు కొంతమందికి గుర్తుంటాయి, మరికొంతమంది ఉదయం లేచేసరికి మరిచిపోతూ ఉంటారు. అయితే గుర్తున్న వారు మాత్రమే కలల గురించి ఆలోచన చేయాలి. గుర్తులేని వారు ఎప్పటికీ కలల గురించి ఆలోచన చెయ్యకపోగా ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. మనకు వచ్చే కలల గురించి మనం ఇప్పుడు చెప్పే విషయాలేమీ కాదు, ఇవి కొత్తగా ఎవ్వరూ రాయలేదు. పూర్వం నుంచి కొన్ని కలలు వస్తే అదృష్టం వరిస్తుంది, కొన్ని కలలు వస్తే అనర్థం జరుగుతుందని చెప్తూ ఉన్నారు మన హిందూ మతంలో. అయితే ఇప్పుడు భవిష్యత్తులో ఎలాంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అని కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే మనకి మంచి జరగబోయే ముందు కలలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి రాత్రి పడుకునేటప్పుడు కలలు రావడం సహజం. ఈ కలలు మన జీవితంతో చాలా సంబంధం కలిగి ఉంటాయి. స్వప్న శాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంది. దాని అర్థం చేసుకుంటే భవిష్యత్తులో జరిగే విషయాల గురించి తెలుసుకోవచ్చు. మీ కలలో అగ్గిపెట్టె కనిపిస్తే వెంటనే డబ్బు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు పండితులు. చిన్న మంట కనిపిస్తే జీవితంలో ఐశ్వర్యం వస్తుంది. అలాగే బంగారం, వెండి పోగొట్టుకుంటుందని నమ్మకం. అలాగే మంటల మీద మీరు నడుస్తున్నట్లు కల వస్తే సమస్యల్లో చిక్కుకునే అవకాశం ఉందట. ఎక్కడో మంటలు అంటుకుని కాలుతున్నట్లు కల వస్తే చెడు వార్త వినాల్సి వస్తుంది. మీ ఒంటికి మంటలు అంటుకుని కాలుతున్నట్లు కల వస్తే మీకు దగ్గరి వాళ్ళకి ఇబ్బందులు జరిగే అవకాశం ఉందని దీని అర్థమట. అలాగే కలలో తెల్ల పాము కనిపిస్తే చాలా మంచిదట. కలలో తెల్ల పాము కరిస్తే ఆర్థిక విషయాల్లో మంచి వార్త వస్తుందని, ఒకరి కలలో పాము కరిచినట్లు కల వస్తే కష్టాలు తొలగిపోతాయని అర్థమట. అప్పుల సమస్యలు తీరిపోతాయట. మీకున్న ఏమైనా నాగదోషం అలాంటిది ఉంటే కలలో పాము కాటేసినట్టు వస్తే అది తొలగిపోయే ముందు ఇలాంటి కలలు వస్తాయని పండితులు చెబుతున్నారు. కలలో పాము కరిచిందని ఎవరూ దిగులు పడొద్దు. కలలో పాము కరిస్తే చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే కలలో తెల్లటి ఎద్దు కనిపిస్తే చాలా మంచిదట. ఎద్దు అంటే నందీశ్వరుడిగా చెబుతారు. శివుడి వాహనమైన ఆ నందీశ్వరుడు మన కలలో కనిపిస్తే మీకు అదృష్టం వరిస్తుందని, ఆ శివుని అనుగ్రహం మీకు లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇది సామాన్యంగా ఎవరికి కనిపించదండి. ఎవరికైతే శివుని అనుగ్రహం లభిస్తుందో వారికి మాత్రమే కలలో ఎద్దు, తెల్లగా ఉండే ఎద్దు కనిపిస్తుంది. తెల్లగా ఉండే ఎద్దు కాకపోయినా ఏ రంగులో ఉన్నా మీకు నందీశ్వరుడు కనిపిస్తే చాలా మంచి జరుగుతుందని, మీకు ఏదైనా త్వరలో ఆర్థికంగా కలిసి వస్తుందని, శివుని అనుగ్రహం మీ కుటుంబంపై మీపై ఉంటుందని పండితులు చెబుతున్నారు.
అలాగే కలలో నారింజ పండ్లు కనిపిస్తే వారికి డబ్బు వచ్చే అవకాశం ఉందని, నారింజ పండ్లు తిన్నట్లు కల వస్తే జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారని, మీ జీవితం బాగుంటుందని అర్థమట. నారింజ పండ్లు తినటం పెళ్లి సూచనగా లేదా కొత్త వ్యాపారంలో ప్రారంభంగా చెబుతారు. కొత్తగా పెళ్ళైన స్త్రీలకు కలలో నారింజ పండ్లు తిన్నట్టు కనిపిస్తే వాళ్ళకి సంతాన యోగ్యం కలుగుతుందట. అలాగే మీరు ఏదైనా వ్యాపారం చేసే ముందు మీకు కలలో నారింజ పండ్లు తిన్నట్లు కల వస్తే మీకు మీరు చేసే వ్యాపారంలో మంచిగా మీరు ఎదుగుతారని, ఆర్థికంగా బలపడతారని, లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని దీని అర్థమట. ఎవరి కలలో అయితే నారింజ పండ్లు తిన్నట్లు కల వస్తే వారి జీవితం చాలా బాగుంటుందని అర్థమని చెబుతున్నారు. కొంతమందికి పెళ్లి కాని స్త్రీలకు కలలో నారింజ పండ్లు తిన్నట్లు వస్తే వాళ్ళ పెళ్లి సూచన, అంటే త్వరలోనే పెళ్ళి అవుతుందని దీని అర్థమట. మీకు కలలో ఎవరైనా మీ దగ్గరికి వచ్చి పాలు పోస్తే మీకు లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందట. మీరు కలలో ఎవరి దగ్గరైనా కానీ పాలు కొనుక్కున్నా లేదా పోయించుకున్నా, వాళ్ళ ఇంటి నుంచి మీ ఇంటికి పాలు తీసుకువచ్చినట్టు మీ కల వచ్చినా లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుందని, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందే ఇలాంటి కల వస్తుందని చెబుతున్నారు. క్షీర సముద్రవాసిని అని లక్ష్మీదేవిని మనం పిలుస్తూ ఉంటాము, కొలుస్తూ ఉంటాము. అటువంటి పాల సముద్ర నివాసిని అయిన లక్ష్మీదేవి మన కలలో మనం పాలు కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నట్లు వస్తే చాలా మంచి సంకేతమని, ఆర్థికంగా కానీ మీరు చేసే చిన్న వ్యాపారమైన పెద్ద మొత్తంలో లాభాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. చాలామందికి కొన్ని అదృష్టం పట్టే ముందు కలలు వస్తూ ఉంటాయి. అలాగే కలలో మీకు ఏనుగు ఆశీర్వాదం లభించినట్టు కల వచ్చినా చాలా మంచిది. కలలో ఏనుగు కనిపించడమే ఒక అదృష్టం అని చెబుతారు. అందుకే ఏనుగు కలలో మనల్ని దీవించినట్లు వస్తే వారి జన్మ ధన్యమైందనే చెప్పాలి. వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించిందని, వారి జీవితంలో స్థిరపడిపోతారని, లక్ష్మీ ఆకర్షణ కలుగుతుందని అర్థమని చెప్తున్నారు.